Hi, hello, welcome to our channel Rahul Talks from England. ఇంతకుముందు వీడియో చూశారు నాది, UK వీసా ప్రాసెస్ డిపెండెంట్ వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అని ప్రతిదీ పిన్ టు పిన్ చెప్పాను. ఇప్పుడు ఏంటయ్యా అంటే UK వచ్చిన తర్వాత మనకున్న బెనిఫిట్స్, మనం వెంటనే UK వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు, ఇంపార్టెంట్ పనులు వీడియో పూర్తిగా చూడండి, షార్ట్ వీడియోగానే ఉంటుంది. చాలా ముఖ్యమైన పనులు UK వచ్చిన తర్వాత ఫస్ట్ వెంటనే మనం వచ్చేసిన తర్వాత ఇక్కడికి మనకు బీఆర్పీ కలెక్షన్ అనే ఒక కార్డు ఉంటుంది. మన దేశాల్లో ఉన్నట్టు ఆధార్ కార్డు ఉన్నట్టు ఇక్కడ బీఆర్పీ కార్డు ఉంటుంది, ఏటీఎం సైజ్ అంత కార్డు ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ డిసెంబర్ నుంచి దీన్ని డిజిటలైజ్ చేస్తున్నారు. బిఫోర్ డిసెంబర్లో వస్తే వాళ్ళకి ప్రాసెస్ ఏంటంటే బీఆర్పీ మనకున్న దగ్గరలో పోస్ట్ ఆఫీస్లో మనం బీఆర్పీ కలెక్షన్ చేసుకోవాలి. బయోమెట్రిక్ పర్మిట్ రెసిడెన్స్ కార్డ్ అని ఉంటుంది. దీన్ని మనం ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలి, పోస్ట్ ఆఫీస్లో కలెక్ట్ చేసుకోవాలి. మనకున్న పోస్ట్ కోడ్లో మన ఏరియా, సర్టన్ ఏరియా, ఏ ఏరియాలో మనకి పోస్ట్ ఆఫీస్ ఉంది అనేది అక్కడ సర్టన్ పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మనం బీఆర్పీ కార్డ్ అనేది తీసుకోవాలి. బీఆర్పీ కార్డ్ తీసుకెళ్ళేటప్పుడు మనకు వ్యాలిడ్ పాస్పోర్ట్ తీసుకొని ఇది మా పాస్పోర్ట్ అని చూపిస్తే అప్పుడు మనకి బీఆర్పీ కార్డు వస్తుంది. మనకి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ లైక్ మనకి మన దేశాల్లో ఆధార్ కార్డు ఎలా పనిచేస్తుందో బీఆర్పీ కార్డు కూడా అలానే పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, BRP card is the most important thing in UK. BRP card తీసుకున్న తర్వాత వెంటనే బీఆర్పీ కార్డు తీసుకున్నా తీసుకోకపోయినా మేబీ తీసుకుంటే బెస్ట్ ఫస్ట్ ప్రాసెస్. దాని తర్వాత ఏంటంటే GP registration is a compulsory. GP registration ఏంటంటే ఇక్కడ క్లినిక్స్ ఉంటాయి, డాక్టర్ సర్జరీస్ అని అంటారు. ఇక్కడ క్లినిక్స్లో మనం రిజిస్టర్ అవ్వాలి. ఇప్పుడు మనం ఏరియాలో ఏం చేస్తామంటే మన ఊర్లో ఉన్నట్టు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో మన ఆశా వర్కర్లు ఉంటారు. మనకి వాళ్ళు సర్టెన్ అలొకేటెడ్ ఏరియాని అలొకేట్ చేస్తారు. వాళ్ళ క్లస్టర్లో హెల్త్ విజిటర్స్ ఉంటారు కదా, వాళ్ళ క్లస్టర్లో కొంతమంది ఇల్లులు కేటాయిస్తారు మన దేశాల్లో. అలా ఇక్కడ ఏంటంటే మనకున్న ఏరియా ప్రకారం, మనకున్న కమ్యూనిటీ ప్రకారంగా మనం ఒక సర్జరీని, జీపీ సర్జరీని, I mean క్లినిక్ని, డాక్టర్ క్లినిక్ని మనం ఎంపిక చేసుకోవచ్చు. ఎంపిక చేసుకొని అందులో మనం రిజిస్టర్ అవ్వాలి. విత్ ఇన్ వ్యాలిడ్ ఈమెయిల్ ఐడితో, మన డీటెయిల్స్తో, మన ఫోన్ నెంబర్తో మనం ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అవటం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి ఇన్ కేస్ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ప్రతిదీ అప్పుడు ఎన్హెచ్ఎస్ నెంబర్ ఇస్తాడు. ఆ ఎన్హెచ్ఎస్ నెంబర్ పట్టుకొని మనం ఎక్కడికి వెళ్ళినా ఓవరాల్ the UK దేశం మొత్తం మీద, UK దేశంలో ఎక్కడైనా కానీ మనకి free health checkup and health treatment and health, మనం హెల్త్ ఇన్ కేస్ ఏమైనా మెడికేషన్స్ కావాలన్నా ప్రతిదీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ అంత స్ట్రిక్ట్గా ఉంటుంది హెల్త్ పరంగా. ప్రతిదీ ఫ్రీ, మనం ఏ ఒక్క రూపాయి కట్టవసరం లేదు, వాళ్ళే ఫాలోఅప్ చేసుకుంటారు. I mean pregnant ladies ఉంటే వాళ్ళే ప్రతిదీ అపాయింట్మెంట్స్ అన్నీ విత్ ఇన్ ఆ డెలివరీకి తర్వాత, డెలివరీకి ముందు, డెలివరీకి తర్వాత ఏదైతే అపాయింట్మెంట్స్ కావాలో ప్రతిదీ అపాయింట్మెంట్స్ అన్ని మిడ్ వైఫ్ అన్నీ క్లియర్గా మీకు pin to pin each and everything మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఈ రోజుల్లో మీ అపాయింట్మెంట్ ఉంది, మీరు రావాలి, మీరు చెకప్కి I'm so and so, antenatal care, prenatal care, inter అన్నీ ప్రతిదీ each and everything pin to point midwife ఇస్తుంది. జీపీ రిజిస్టర్ అనేది మస్ట్. జీపీ రిజిస్ట్రేషన్ ఎందుకంటే ఎన్హెచ్ఎస్ నెంబర్ కోసం. ఎన్హెచ్ఎస్ నెంబర్ ఉంటేనే ఫ్రీ, గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కట్టవసరం లేదు యూకేలో. ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ అనేది ఎవరు వెళ్ళరు మ్యాక్సిమం. ప్రైవేట్ హాస్పిటల్ మన ఇండియన్సే ఇంకా బహుశా అక్కడి నుంచి వచ్చి ప్రైవేట్ హాస్పిటల్ వచ్చి ఇక్కడ చూపించుకుంటున్నారు. ఇప్పుడు కోహ్లీకి, I mean చెప్పొచ్చో లేదో తెలియదు, కోహ్లీ ఇక్కడ అని కొడుకు పుట్టాడు, అది ఇక్కడ లండన్లోనే తనకు డెలివరీ అయింది. అలాంటి ప్రైవేట్ హాస్పిటల్ ఉంటాయి. పెద్ద పెద్ద బిగ్ షాట్స్కి, మిలినియర్స్కి ఇక్కడ private hospital. Common UK people వాళ్ళు డబ్బున్నా డబ్బున్నా లేకపోయినా ప్రతి ఒక్కరిని ఒకలాగే ట్రీట్ చేస్తారు. రాజు వచ్చినా బంటు వచ్చినా UK NHS certain NHS హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి సేమ్ ట్రీట్మెంట్ జరుగుతుంది. వాడు ఎంపీ అయినా, వాడు ప్రైమ్ మినిస్టర్ అయినా, ఎవరైనా same treatment for the same person. కాకపోతే కొంచెం డిలే అవుతుంది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి. మనలాంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు, ఇక్కడ వేరు గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతిదీ అకౌంటబిలిటీగా ఉంటారు. మన దగ్గర అకౌంటబిలిటీ ఉంటే we are the most best health system we had in our country. మన కంట్రీలో ఉన్న హెల్త్ సిస్టమ్ ఎక్కడా లేదు. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఏంటంటే అకౌంటబిలిటీ, ఇది నాది అని ఉంటే మన health care, I bet you all, గుర్తుపెట్టుకొని చూసుకోండి. మనం ఎక్కడైనా మనం ఏ ట్రీట్మెంట్ కావాలన్నా విత్ ఇన్ ఫింగర్ టిప్స్లో మనం డాక్టర్ని కలవచ్చు. ఇక్కడ ఏంటంటే టైం పడుతుంది, ప్రతిదీ ఆన్ అపాయింట్మెంట్ బేసిస్ వెళ్ళాలి, ప్రతిదీ ఆన్ క్యూ వెళ్ళాలి, ఇన్ క్యూ వెళ్ళాలి, ప్రతిదీ అంతే. మనం నాకు పని ఉంది, నేను కొంచెం ముందు వెళ్ళాలి అంటే కుదరదు ఇక్కడ. నీకు పని ఉంటే నువ్వు ముందు వచ్చి ముందు నుంచో అనేది ఉంటుంది ఇక్కడ. గుర్తుపెట్టుకొని ఎన్హెచ్ఎస్ అనేది, ఎన్హెచ్ఎస్ నెంబర్ అనేది అంత వ్యాలిడ్. ఇది మాకు వచ్చిన కొత్తలో తెలీదు, మేము లేట్గా రిజిస్టర్ చేసుకున్నాం, అప్పుడు తెలిసింది మనకి. ఇన్ కేసు ఏమైనా కానీ మనకు మినిమం ట్యాబ్లెట్స్ కావాలన్నా కానీ ఎన్హెచ్ఎస్లో రిజిస్టర్ అయ్యి మన ఎన్హెచ్ఎస్ నెంబర్ ఉంటే మనం హాస్పిటల్కి వెళ్తే ఎన్హెచ్ఎస్ నెంబర్ ప్రకారంగా ప్రతిదీ ఫ్రీ. మన ఎన్హెచ్ఎస్ నెంబర్ మీద మనకి ఏంటి హిస్టరీ ఉందో ప్రతిదీ వాళ్ళు ఆ హిస్టరీలో అదే మన పేరు మీద రిజిస్టర్ అయితే ప్రతి కండిషన్ మనం ఎప్పుడు ట్రీట్మెంట్ చేయించుకున్నాము, ఎప్పుడు ప్లాన్ ఏంటి, మన ప్లాన్స్ ఏంటి, మన బ్లడ్ రిజల్ట్స్ ఏంటి, ప్రతిదీ అందులోనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రీ హెల్త్ చెప్పాను కదా, ఎంతమంది ఫ్యామిలీలు ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వైఫ్కి హస్బెండ్కి free health checkup, free health treatment ప్రతి ఒక్కరికి. ఇంకోటి పిల్లలకి, మరీ ముఖ్యంగా పిల్లలకి సర్టెన్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ వరకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ. మనం ఒక్క రూపాయి కట్టవసరం లేదు. ఇప్పుడు ఎల్కేజీ ఇక్కడ ఏంటంటే nursery reception year 1 నుంచి స్టార్ట్ అవుద్ది. అలా ప్రతి ఒక్కరికి ఫ్రీ. మనం సర్టెన్ స్కూల్ని చూస్ చేసుకోవాలి. ఈ స్కూల్ అప్లికేషన్ ఎవరు ఇస్తారంటే మనకి సర్టెన్ మున్సిపాలిటీ ఇక్కడ ఉంటుంది. మనం మన దేశాల్లో లాగా మున్సిపాలిటీ లాగా ఇక్కడ కౌన్సిల్ ఉంటుంది. ఒక ఏరియాని రన్ చేసే కౌన్సిల్ ఉంటుంది. ఆ కౌన్సిల్ వాళ్ళు ఇస్తారు. ఆ కౌన్సిల్లో మనం రిక్వెస్ట్ పెట్టుకోవాలి, ఇలా నా పిల్లోడు ఏజ్ ఇది, ఇండియాలో ఒకవేళ చదువు ఉంటే ఆల్రెడీ ఇంత చదివాడు, ఇప్పుడు ఈ ఏజ్ని బట్టి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏజ్ని బట్టి ఇక్కడ మనకి క్లాస్ని ప్రొవైడ్ చేస్తారు. అప్పుడు కౌన్సిల్ వాళ్ళు ఈ స్కూల్లో ఉంది ఫ్రీ, ఈ స్కూల్లో ఉంది అంటే మనం ఆ స్కూల్లో తీసుకెళ్ళి జాయిన్ అవ్వచ్చు. లేదు మాకు ఈ స్కూల్ కావాలంటే ఆ స్కూల్లో వచ్చిన ఓపెనింగ్స్ వచ్చే వరకు మనం ఆగాలి. లేదు ఇంకో బెస్ట్ ఆపర్చునిటీ ఏంటంటే స్కూల్కి వెళ్ళి స్కూల్లో మాట్లాడండి. అడ్మినిస్ట్రేటర్ ఉంటారు అక్కడ. ఇలా సో అండ్ సో మేము ఇక్కడ UK కి కొత్తగా రీసెంట్గా మూవ్ అయ్యాము, నా పిల్లలకి ఇలా ఎడ్యుకేషన్ కావాలి. ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన ఇండియాలో ఒక పిల్లడు, ఒక పెద్ద పిల్లడు ఒక దగ్గర చదువుతాడు, ఇంకో పిల్లడు ఇంకో స్కూల్లో చదువుతాడు. ఇక్కడ ఏంటంటే సిబ్లింగ్స్ ఉంటే మాత్రం, అన్న తమ్ముడు ఉంటే మాత్రం, లేదా అక్క చెల్లి ఉంటే మాత్రం మనకి వచ్చిన బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు పెద్దవాడు కానీ చిన్నవాడు కానీ ప్లేస్మెంట్ దొరికింది అనుకోండి స్కూల్లో, నెక్స్ట్ వాళ్ళు కూడా అదే స్కూల్లో జాయిన్ అవ్వడానికి రూల్ ఉంది. ఇక్కడ మనం ఆ ఫెసిలిటీ ఉంది, ఖచ్చితంగా మనకి అడ్మిషన్ అవ్వాలి. ఇప్పుడు మా పెద్ద పిల్లోడు ఉన్నాడు, సర్టెన్ స్కూల్లో అడ్మిషన్ వచ్చింది. ఇప్పుడు మా చిన్న పిల్లోడికి ఏంటంటే ఆల్రెడీ ఒక స్కూల్ నుంచి అప్పుడు కూడా దాన్ని ఆన్ లిస్ట్లో పెట్టాం కాబట్టి ఫోన్ చేశారు, మా స్కూల్లో వేకెన్సీ ఉంది, జాయిన్ చేస్తారా నర్సరీకి అని. అప్పుడు నేనేం చెప్పానంటే ఆల్రెడీ మా పెద్ద పెద్ద బాబుకి ఆల్రెడీ ఈ సర్టెన్ స్కూల్లో అడ్మిషన్ వచ్చింది, ఇప్పుడు ఇయర్ రిసెప్షన్ కూడా అయిపోయింది, ఇయర్ 1కి వెళ్తున్నాడు అంటే ఓహో ఓకే తనకి అక్కడే అడ్మిషన్ వచ్చింది వస్తుంది కదా అంటే అవును ఇక్కడ అడ్మిషన్ వస్తుంది అని. అట్ లాస్ట్ అడ్మిషన్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ సెప్టెంబర్ నుంచి తను కూడా స్కూల్కి స్టార్ట్ అవుతాడు. అది గుర్తుపెట్టుకోండి. బీఆర్పీ తీసుకోండి, జీపీ రిజిస్టర్ అవ్వండి, ఎన్హెచ్ఎస్ నెంబర్ తీసుకోండి. Free health for everybody. పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి free health checkups, free health treatment కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే
వేరే రిలీజియస్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు తెచ్చే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే sorry for the inconvenience. Next ఇంకోటి ఏంటంటే I mean schooling education కూడా ఫ్రీ. ఇది ప్రాసెస్ UK వచ్చిన తర్వాత ఇది ప్రాసెస్, మనం చేయాల్సిన పనులు ఇవి గుర్తుపెట్టుకోండి, ఎవరు మర్చిపోద్దు. ఎన్హెచ్ఎస్ నెంబరు, బీఆర్పీ తీసుకోండి. మరి ముఖ్యంగా నా నుంచి నేను చెప్పే ఇన్సైట్ ఇది. Thank you for watching Rahul Talks from England. Please subscribe our channel. Thank you, thank you for all your support. మీరు ఇచ్చే సపోర్ట్ అంతా ఇంత కాదు, మీరు ఇచ్చిన సపోర్ట్ ఈ జర్నీ ఇలానే కొనసాగాలని. వీడియో చూసే ముందు ఒక్క లైక్ కొట్టండి చాలు, మన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, జస్ట్ క్లిక్ చేయండి, పోయేది ఏం లేదు. నా రిక్వెస్ట్ ఇది, లైక్ కొడతారని ఆశిస్తున్నాను. లైక్ కొడితే ఏంటంటే నేను చేసే ముందు ముందు వీడియోస్ మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ వస్తుంది అంతే. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ యూస్ఫుల్ ఎవరైతే UK వస్తున్నారో వాళ్ళు మన ఫ్యామిలీస్ ఎవరో ఒకరు ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఇది ఎంతో కొద్ది గొప్ప యూస్ఫుల్ అవుతుంది. ఈ ఇన్సైట్ ఏంటంటే చూస్తే ఏంటంటే వాళ్ళకి అక్కడ ప్రాసెస్ తెలుస్తుంది అనమాట, ఏం చేయాలి ఏంటి అని. ఇదే ప్రాసెస్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Rahul Talk from England. జై హింద్, జై భీమ్, భారత్ మాతాకి జై.